ఇంటి ముందుకి బెండకాయలు వచ్చాయండి. బెండకాయలు, వంకాయలు, బీరకాయలు, గోరు చిక్కుడి తీసుకున్నాను. దోసకాయలు కూడా వచ్చాయి, అవి తీసుకున్నాను.
వంకాయలు
ఇంటి ముందుకు ఎక్కడికి వెళ్ళవసరం లేదండి, అన్నీ తెస్తారు బ్రదరు, తీసుకుంటూ ఉంటాము. కూరగాయలకైతే లోటు ఉండదండి, మార్కెట్కి వెళ్ళాలి తెచ్చుకోవాలని ఉండదు. ఇగో ఈ బ్రదరు ఇగో వీధిలో అలా తిరుగుతారు, చక్కగా ఫ్రెష్ కాయగూరలు. ఇవి దోసకాయలు. నా మార్కెట్ అయితే ఈరోజు ఇక్కడేనండి, ఇంటి ముందే. చూడండి, 20 రూపాయలండి. మార్కెట్లో కూడా ఇన్ని ఎవరు 20 రూపాయలకి అన్ని ఇచ్చారు బ్రదరు. చాలా న్యాయంగా ఇస్తారు కాబట్టి బండి దగ్గర అలాగ ఎవరో ఒకరు ఉంటూనే ఉంటారు. ఇవి దోసకాయలు 10 రూపాయలు తీసుకున్నానండి. ఇవేమో 20 రూపాయలు బెండకాయలండి. ఈ 3 బెండకాయలు ఉన్నాయి చూసారా, ఇవి పప్పుచారులోకి తీసుకున్నానండి. అంటే కొంచెం ముదురుకాయలు పప్పుచారులు వేసుకుంటే చాలా బాగుంటుందని. బాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.